కాకినాడ జిల్లా పెద్దాపురం మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించండి. CITU ఆధ్వర్యంలోమున్సిపల్ కమిషనర్ను కలిసిన వర్కర్లు. మున్సిపల్ శానిటేషన్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు పూర్తి రోజు వారాంతపు సెలవు అమలు చేయాలని, పండగ సెలవు ఇవ్వాలని, క్యాజువల్ లీవులు అమలు చేయాలని కోరుతూ A P municipal workers and employees union C I T U ఆధ్వర్యంలోమున్సిపల్ కమిషనర్ శ్రీకాంత్ రెడ్డిని కలిసి వినతి పత్రం అందజేశారు. మున్సిపల్ కమిషనర్ మాట్లాడుతూ కార్మికులకు పూర్తి రోజు వారాంతపు సెలవు ఇస్తామని తెలిపారు. కార్యక్రమంలో మున్సిపల్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు వర్రె గిరిబాబు, మణికి కృష్ణ, అడుగుల సురేష్, అప్పారావు, వర్రె రమణ, ముత్యాల సత్యనారాయణ, దొండపాటి శేఖర్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.
అది అదే సందర్భంలో కాస్త అవకాశం ఉన్న కూడా సెలవు ఇవ్వడానికి ఇబ్బంది పడుతుంది.
సో నేను చెప్తాను మీకు ఆల్రెడీ మీ సండే హాలిడే పెట్టేటట్టు ఇస్తాను. మీ పబ్లిక్ హాలిడేస్ కూడా అంటే కొన్ని ఇంపార్టెంట్ ఏదైనా ఉన్నదాన్ని
ఇంపార్టెంట్ కాదు సార్. ఇప్పుడు ఇంపార్టెంట్ మంత్రి గారు ఏమైనా వచ్చారు సార్, ఒక గంట అలా చేయించుకోవచ్చు, ఒక పూట చేయించుకోవచ్చు, అలా అయితే జరుగుతాయి.
పండగల్లో ఉన్నట్లో కొంచెం ఇంపార్టెంట్ ఉన్నట్లు మీకు హాఫ్ డే నుంచి పెట్టేసుకుంటాం.
కొన్ని ఇంపార్టెంట్. అవును అవును అవును.
మీ ప్రొడక్టివ్ అంటే ఈ కొబ్బరి నూనెలు సబ్బులు ఇచ్చేసి మనకి
గత గతసారి పెట్టారు సార్, కౌన్సిల్లో ఎజెండా పెట్టించారు సార్.
అయితే మీకు అవుట్సోర్సింగ్ వాళ్ళకి ఇచ్చారు.
ఇచ్చారు ఇచ్చారు.
ఇచ్చారు.
అంటే కౌన్సిల్లో
ఓన్లీ పర్మనెంట్ వాళ్ళకి జీవోలు
అంటే జీవో ఉంది సార్. అదే మేమేమంటే కౌన్సిల్ లెటర్ పెట్టాం సార్. కౌన్సిల్ నుంచి మాట్లాడేమని సార్ లెటర్ ఇచ్చాము కౌన్సిల్కి.
ఓకే ఓకే నేను ఒకసారి మాట్లాడతాను.
కౌన్సిల్లో తీర్మానం పెట్టారు సార్. సార్
అంటే వీళ్ళకైతే డైరెక్ట్గా ఇచ్చేస్తాము, బట్ అసలు గవర్నమెంట్ నుంచి ఉన్నట్టయితే అసలు ఎవరు అడగాల్సిన పని కూడా లేదు.
అవును సార్, అవును సార్. ఇది మాకు అవును సార్, అది లేదని కౌన్సిల్ అడిగితే కౌన్సిల్ తీర్మానం పెట్టారు సార్, పెట్టించారు
నేను చెప్పాను మీకు ఈ గ్లౌజులు,
సార్.
ఈ మాస్కులు, కొంతమంది ట్రైనింగ్ తీసేవాళ్ళు ఈ బూట్స్ లేకుండా చేస్తారు, గమ్ బూట్స్ ఇవన్నీ.
అవును సార్.